ఏ సీతమ్మ జాడ కనిపెట్టబడాలో అది కనిపెట్టబడింది. యువతల పక్కన బలగాలన్నీ సిద్ధంగా ఉన్నాయి. ఇక ఉన్న ఒకే ఒక ప్రతిబంధకం నూరు యోజనముల సముద్రాన్ని దాటడం. ఆ దాటడం గురించి ఇక్కడ కూర్చుని ఎంత ఆలోచించినా సముద్రాన్ని దాటడం సాధ్యం కాదు. ముందు సముద్రం దగ్గరికి వెళ్ళిపోవాలి. అందుకని వెంటనే బయలుదేరదాం అని ఒక కార్యాన్ని చేసేటప్పుడు రామచంద్రమూర్తి యొక్క దార్శనికత, ఆయన ప్రణాళిక అట్లా ఉంటుంది. ఆయన అంటాడు, ముందు ఎప్పుడూ కూడా సైన్యానికి ఒక వ్యక్తి సమర్థుడైనటువంటి వాడు విశేషమైనటువంటి సైనిక సహకారంతో నడుస్తూ ఉండాలి. ఎందుకనంటే వీళ్ళు ఇటువైపు నుంచి వచ్చే అవకాశం ఉంది అని తెలుసుకుని ఇంతసేపు వీళ్ళు బయలుదేరి ప్రయాణం చేస్తే ఇక్కడికొచ్చి విడిది చేయ చేసే అవకాశం ఉంది అని అనుకున్నప్పుడు ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి జలాశయాలలో విషాన్ని శత్రువులు కలిపే అవకాశం ఉంటుంది. అప్పుడు అక్కడ దాకా వెళ్ళి ఏదో జలాశయం కనపడేటప్పటికీ సంతోషంగా అందరూ అందులో నీళ్లు తాగితే అందరూ పడిపోతారు. కాబట్టి అటువంటి ప్రమాదం ఏర్పడకుండా ఉండాలి అంటే ముందు సమర్థుడైనటువంటి వాడు సైనిక సహకారంతో నడవాలి. ఆయన అట్లా ఎందుకు నడవాలి అంటే వెనక ఇంతమంది వానరులు వెళ్ళాలి. వెళ్ళడానికి వీలైన మార్గం ఎక్కడుంది? వెడుతున్నప్పుడు ఆకలి వేస్తే తినడానికి పళ్ళు, దుంపలు, తేనెపట్లు సమృద్ధంగా ఉన్న మార్గం ఇది. దారి తప్పిపోకుండా ఉండేటట్టుగా విశాలంగా ఉండేటటువంటి మార్గం ఇటువైపు నుంచి సముద్రం దగ్గరికి వెళ్ళొచ్చు. అరణ్యం చల్లగా ఉండాలి. పెద్ద పెద్ద చెట్లు లేకపోతే ఆ ఎండలో నడిచి దగ్గర దారి కదా అని బయలుదేరితే శోషించిపోతుంది సైన్యం అంతా. అందుకని అటువంటి మార్గాన్ని అన్వేషించి ముందు నీలుడు లక్ష మంది సైనికులతో నడవాలి. ఎవరైనా శత్రువులు మాటు వేయడం కానీ, సైన్యానికి ద్రోహాన్ని తలపెట్టడం కానీ అటువంటి దుష్ట ప్రణాళికలు చేస్తూ ఉంటే వాళ్ళని అక్కడికక్కడే పట్టుకుని నిగ్రహించాలి. కాబట్టి లక్ష మంది సైన్యంతో వెళ్ళాలి. శత్రువు పట్ల సర్వకాలముల యందు జాగ్రత్తగా ఉండాలి. ఇంతమంది వెడుతున్నారు కదా అని చెప్పి అందరూ బయలుదేరకూడదు. ఎందుకనంటే ఎవరికైతే శరీరంలో శక్తి లేదో, బలం లేదో, ఏదో అనారోగ్యం ఉందో అటువంటి వారు ఇటువంటి కార్యం మీద రాకూడదు. ఎందుకనంటే వాళ్ళు మధ్యలో పడిపోవడం, శరీరం వదిలిపెట్టడం ఇలాంటివి చేస్తే దానివల్ల అందరి యొక్క దృష్టి కూడా మళ్ళీపోతుంది. ఒక నిరాశావాదంతో కూడిన ఆలోచనలు వస్తాయి. అందుకని శక్తి లేని వాళ్ళు వద్దు. ఇదేదో సరదాగా వెళ్ళేది కాదు, వెడుతున్నది యుద్ధానికి. యుద్ధం అనేటప్పటికే ఉండవలసింది శరీర దారుఢ్యం. అది ఉన్న వాళ్ళని మాత్రమే అనుమతించండి.
గజుడు, గవయుడు, గవాక్షుడు లాంటి సమర్థులు సైన్యానికి ముందు నడుస్తూ ఉండాలి. ఎందుకంటే అవతల వైపు నుంచి ఎవరైనా సైన్యాన్ని ఎదుర్కొంటే ఉత్తర క్షణం వాళ్ళతో యుద్ధం చెయ్యగలిగినటువంటి నేర్పరులు, వెనక ఉన్న సైన్యాన్ని రక్షించుకోవడంలో అప్రమత్తంగా ఉండగలిగిన వారు ఉండాలి. కాబట్టి ఈ గజుడు, గవయుడు, గవాక్షుడు ముందు నడవాలి. సైన్యానికి అంతటికీ కుడి భాగాన్ని వృషభుడు రక్షిస్తూ ఉండాలి. ఎడమ భాగాన్నంతటినీ గంధమాదనుడు రక్షిస్తూ ఉండాలి. అట్లాగే రామచంద్రమూర్తి హనుమ మీద కూర్చుని సైన్యం మధ్యంలో ఈ చివరి నుంచి ఆ చివరికి వెడుతూ ఉండాలి. అంటే వాళ్ళందరూ కూడా రాముణ్ణి చూసి ఉత్సాహపడుతూ ఉండాలి. అట్లాగే అంగదుడి మీద కూర్చుని లక్ష్మణుడు వెళ్ళాలి. సుగ్రీవుడు, జాంబవంతుడు, సుషేనుడు, వేగవంతుడు కూడా సైన్యానికి మధ్య భాగంలో ఉండాలి. పది కోట్ల మందిని తీసుకుని శతబలి వానర సైన్యం అంతటినీ కూడా పర్యవేక్షిస్తూ ఉండాలి. అట్లాగే పది కోట్ల మందితో అర్కుడు ఒక పార్శ్వాన్ని కాపాడుతూ ఉండాలి అని ఇన్ని జాగ్రత్తలు చెప్పి వానర సైన్యాన్నంతటినీ తీసుకుని దక్షిణ దిక్కుగా సముద్రానికి అభిముఖంగా బయలుదేరాడు. బయలుదేరి వానర సైన్యం మహోత్సాహంగా కదిలి వస్తోంది. ఆ వస్తున్నప్పుడు వాళ్ళందరి యొక్క ఆనందం వర్ణనాతీతం. ఏదైనా బయలుదేరినప్పుడు ఆ ఉత్సాహపరచడం, అలా ఉత్సాహంగా ఉండేటట్లు చూడడం నాయకులకు ఉండవలసిన లక్షణం. అంతేగాని నిరుత్సాహపరచడం, అంతఃకలహాలు ఏర్పడేటట్టు అటువంటి వాతావరణాన్ని సృష్టించకూడదు.